ముస్తాబాద్ మండల కేంద్రంతో పాటు మండలంలోని పలు గ్రామాల్లో అంతర్జాతీయ కార్మికుల హక్కుల దినోత్సవం మేడే సందర్భంగా సిఐటియుతో పాటు పలు కార్మిక సంఘాలు, భవన నిర్మాణ, హమాలీ, ఇతర యూనియన్ల ఆధ్వర్యంలో కార్మిక జెండా ఎగురవేసి హక్కుల కోసం నినదించారు. పలు గ్రామాల్లో ప్రత్యేక మేడే ర్యాలీలు కూడా ఏర్పాటు చేశారు. వీరికి సంఘీభావంగా రాజకీయ పార్టీలతో పాటు ఎంఆర్పీఎస్ పలువురు నేతలు హాజరై జెండా ఆవిష్కరణ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం కార్మిక హక్కుల నేతల చిత్రపటాలకు పూలమాలలు వేసి వారు చేసిన సేవలను విశేషంగా కొనియాడారు. కార్మికుల హక్కులను, వారి ఐక్యతను గౌరవించి కార్మికుల కోసం ప్రభుత్వాలు కూడా ప్రత్యేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వారి శ్రేయస్సు కోసం కృషి చేసిన రోజే కార్మికులకు నిజమైన పండుగని అన్నారు. నిర్దిష్టమైన వేతనాలను వారికి అందజేయాలని కోరారు. కార్యక్రమాల్లో పలువురు పార్టీల నేతలు, ప్రజాప్రతినిధులు, సిఐటియు కార్మిక సంఘాల ప్రతినిధులు, గ్రామ పంచాయతీ కార్మికులు, భవన నిర్మాణ హమాలీ కార్మికులు హాజరయ్యారు.
ఆదరణ గీతం ఈ ప్రపంచ ప్రస్థానంలో విప్లవాల కది తొలి సంకేతం. నేడే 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 పగపగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. నేడే నేడే మేడే చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే.
మేడే రోజు ఈ మేడే పండుగను ఘనంగా కార్మికులే నిర్వహించుకోవాలని అన్ని గ్రామాల కార్మికులంతా ముస్తాబాద్ మండల కేంద్రం చేరుకొని వచ్చిన ఈ కార్మికులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ మేడే పండగ నూట ముప్పై తొమ్మిదవ మేడే దినోత్సవాన్ని జరుపుకుంటూ ఈ ముస్తాబాద్ మండల కేంద్రంలో నిర్వహించినందుకు, అదేవిధంగా పార్టీలకు అతీతంగా వచ్చిన నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా అయ్యా రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వము ముప్పై తొమ్మిది రోజులు సమ్మె చేసి గ్రామ పంచాయతీ కార్మికులు చేసిన దాన్ని గత ప్రభుత్వం ఎలాంటి సహాయం చేయలేకపోయింది. ఇక ఈ ప్రభుత్వం అయినా ఈ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అందజేయాలని, హెల్త్ కార్డులు ఇప్పియాలని, వీరికి నిరుపేదలైన వీరందరూ ధనవంతులు కాదు, అంత నిరుపేదలు, పారిశుద్ధ కార్మికులు అంటేనే నిరుపేదలు. ఇందులో ఎంతో మంది తినడానికి తిండి లేని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళు చేసిన పనికి వాళ్లకు సరిపోయేంత వేతనం లేదు. వీళ్లకు వేతనాలు పెంచాలని ఈ ప్రభుత్వం అన్న మంచి నిర్ణయాలు తీసుకొని ఈ కార్మికులను ఒక హోదాగా నిర్వహించి వీరికి ఇక ముందైనా ఓ ఇరవై వేల రూపాయలు వేతనం అందే విధంగా మీరు సహకరించాలని ఈ ప్రభుత్వాన్ని వేడుకోవడం.